మొంథా తుఫాను ప్రభావం 24 గంటల నుండి 48 గంటలు ఉంటుందని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. సోమవారం కాకినాడ కలెక్టరేట్లో మొంథా తుఫాన్పై జిల్లా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తుఫాను వలన ఒక్క ప్రాణ నష్టం కూడా జరగకుండా చూడాలని, ఆస్తి నష్టం చాలా వరకు తగ్గే విధంగా చర్యలు తీసుకున్నామన్నారు. రాష్ట్రంలో 72 కిలోమీటర్ల సీకోస్ట్ ఉందన్నారు. ఏ సమస్య వచ్చినా అధికారులందరూ ముందుండి త్వరగా పరిష్కారం చేయాలని సూచించారు. విశాఖపట్నంలో వచ్చిన హుదూద్ తుఫాన్లో సీఎం చంద్రబాబు 11 రోజులు అక్కడే ఉండి పర్యవేక్షించారన్నారు. మొంథా తుఫాను ఎక్కువగా 6 మండలాల్లో ఉందని, తొండంగి, ఉప్పాడ కొత్తపల్లి, కాకినాడ రూరల్, కాకినాడ తాళ్లరేవు ఎక్కువ ప్రభావం చూపుతుందని భావిస్తున్నామన్నారు. పై మండలాల్లో ఎక్కువ రీహాబిలిటేషన్ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా మిగిలిన మండలాల్లో కూడా ఏర్పాట్లు చేస్తున్నామని పేర్కొన్నారు. 28వ తేదీ సాయంత్రానికి గట్టిగా వర్షాలు పడతాయన్నారు. 24 గంటలు కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. హాస్టల్స్ అన్ని ఖాళీ చేయడం జరిగిందని, విద్యార్థులందరూ వాళ్ల ఇళ్లకు పంపించినట్లు తెలిపారు. ఇతర జిల్లాల నుండి 300 మంది ఫైర్ సిబ్బందిని, 35 మంది అధికారులు అందుబాటులో ఉంచుతామన్నారు. 150 మంది గజ ఈతగాళ్లను అందుబాటులో ఉంచామన్నారు. ప్రతి గ్రామానికి ఒక జేసీబీ, ఒక ట్రాక్టర్, ఒక డీజిల్ ఇంజిన్, ఒక కుక్కును ఏర్పాటు చేశామన్నారు. అక్షయపాత్ర, అల్లూరి సీతారామరాజు ట్రస్టుల నుండి 10,000 మందికి భోజనాలు పంపే విధంగా ఏర్పాట్లు చేస్తామన్నారు. 142 మంది గర్భిణీ స్త్రీలను వారి దగ్గరలో ఉన్న హాస్పిటల్స్కు పంపి అబ్జర్వేషన్లో ఉంచామని తెలిపారు. అనంతరం పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప మాట్లాడుతూ 1996వ సంవత్సరంలో తుఫాను వచ్చినప్పుడు ప్రజలు ఇబ్బంది పడ్డారని, ఇప్పుడు ఏర్పాటు చేసిన రీహాబిలిటేషన్ సెంటర్లకు మౌలిక సదుపాయాలు కల్పించాలని సూచించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే వర్మ మాట్లాడుతూ తీవ్ర ప్రభావం ఉండే ప్రాంతాల్లో ఉన్న ప్రజలను వారు రీహాబిలిటేషన్ సెంటర్కు రావడానికి ఇష్టపడడం లేదని, వారిని పోలీసు, ఇతర డిపార్ట్మెంట్ల సిబ్బందితో తీసుకువచ్చే ఏర్పాట్లు చేయాలని కోరారు. అనంతరం ఎమ్మెల్యే కొండబాబు మాట్లాడుతూ 1996లో వచ్చిన తుఫాన్లో ఇంత కమ్యూనికేషన్ సదుపాయాలు లేవని, అందువలన 1400 మంది చనిపోయారన్నారు. ఇప్పుడు కమ్యూనికేషన్ వ్యవస్థ అందుబాటులో ఉందన్నారు.
ఏదైతే ఈ సైక్లోన్ యాక్చువల్గా 28 నైట్ కానీ లేదా 29 ఎర్లీ మార్నింగ్ కానీ అది తీరాన్ని దాటొచ్చని, అది కాకినాడ ఈ పరిసర ప్రాంతాల్లో దాటేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయనేది ఈరోజు ఫోర్కాస్ట్, ఈరోజు వరకు ఉన్న ఫోర్కాస్ట్. దాని మీద ముఖ్యమంత్రి గారు ఇంతవరకు అనేక దఫాలుగా అటు అధికారులతోనూ కావచ్చు, ఎప్పటికప్పుడు ప్రజలకి ఆ తుఫాన్ యొక్క మూమెంట్ని తెలియజేసే విధంగా వ్యవస్థను కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఈ ప్లేస్కి వచ్చి రెడీగా ఉండారు. ఇది కాకుండా 40 బోట్స్, 100 మంది సిబ్బంది, 140 మంది గజీతగాళ్ళు కూడా కలెక్టర్ గారు యాక్చువల్గా ఇక్కడ ఏర్పాటు చేశారు. సిబ్బందిని కూడా రెడీ చేశారు. అదేవిధంగా 7 రోజులకు సరిపడా అంటే ఒక 7 రోజులు సరిపడా యాక్చువల్గా వైద్యానికి సంబంధించిన మెడిసిన్స్ కూడా మెడికల్ డిపార్ట్మెంట్ యాక్చువల్గా రెడీ చేసింది. వసతి గృహాలు, గురుకుల పాఠశాలలో ఉన్న 14,499 మంది పిల్లల్ని ఇంటికి పంపించేశారు. ఇంటికి రీచ్ అయినట్టు కూడా మెసేజ్ కూడా రిసీవ్ చేసుకోవడం జరిగింది. పశువులని సురక్షిత ప్లేస్కి మార్చేటట్టుగా కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఏదైతే ఎల్లేశ్వరం ప్రాజెక్ట్ ఉందో రిజర్వాయర్, దాని కెపాసిటీ 24.11 TMC, ప్రస్తుతం 21.97 ఉంది. అంటే రెయిన్ ఎక్కువ వచ్చి వాటర్ ఫ్లో ఎక్కువ వస్తే తర్వాత ఇబ్బంది అనేది దృష్టిలో పెట్టుకొని 21.5కి దాన్ని లిమిట్ చేసి మెయింటైన్ చేస్తాం. వచ్చే వర్షాన్ని బట్టి, క్వాంటిటీని బట్టి ఎలా చేయాలనేది చేస్తామని అధికారులు. శాండ్ బ్యాగ్స్ అన్నిటికంటే ఇంపార్టెంట్, శాండ్ బ్యాగ్స్ని రెడీగా చేశారు. ఎక్కడైనా గండ్లు పడితే ఇమీడియట్గా సెర్చ్ చేయడానికి, అంటే వీక్గా ఉండే ఏరియాస్లో ఉండేవి థాచ్డ్ హౌసెస్, గోడలు వీక్గా ఉండే ఐడెంటిఫై పోలీసులు అంటే.